అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అదిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చారు మన cm Chandrababu Naidu గారు. ఇక సెప్టెంబర్ నెలలో మహిళలకు 2 పథకాలను అమలు చేస్తున్నట్లు ఆయన వెల్లడించారు. ఇక మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ లోనే ఈ మహిళలకు ఈ 2 పథకాలను కూడా జమ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక మహిళలకు ఎప్పటి నుంచి ఈ పథకాలు అమలు చేస్తారు, ముందుగా ఏ పథకం డబ్బులు జమ అవుతుంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అక్కచెల్లెమ్మలందరికీ కూడా నిజంగా పెద్ద శుభవార్తనే చెప్పుకోవచ్చు అనమాట. మనకు ఒక్క రోజుతో వచ్చి ఆగిపోయే పథకాలు కాదు, మనకి ప్రభుత్వం ఉన్ననాళ్ళు కూడా మనకి పథకాలు వస్తాయి. కాబట్టి మీరు ఈ పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు కూడా మీరు తెలుసుకుంటూ ఉండాలి. ఇక ఈ పథకాల సమాచారాన్ని వెంటనే తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియోనైతే చివరి వరకు చూడండి. ఇక మహిళలకు ఏ పథకాలు విడుదల చేస్తున్నారు, ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు జమ అవుతాయి, ఏ బ్యాంకు ఖాతాలు కలిగిన వారికి ముందుగా డబ్బులు జమ చేస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంటుంది, తప్పకుండా లైక్ చేసేయండి. అంతేకాకుండా తెలిసిన వాళ్ళందరికీ కూడా పక్కనే ఉన్న బాణం గుర్తు మాదిరి ఉంది షేర్ బటన్, ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు యొక్క వీడియోనైతే షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. ఇక ఇలాంటి అప్డేట్స్ మీరు మిస్ అవ్వకూడదు, మీ ఫోన్లోనే మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి. ఏపీ ప్రభుత్వం ఏ ఏ పథకాలు అమలు చేస్తుంది, ఏ తేదీన ఏ పథకాలు విడుదల చేస్తారు, ఎవరికి లబ్ధి చేకూరుతుందనే వివరాలన్నీ కూడా మీరే సొంతంగా తెలుసుకోవచ్చు అనమాట. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ అందిస్తూ ఉంటుంది. మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ cm Chandrababu Naidu గారు అదిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. ఇక ముఖ్యంగా మన సీఎం గారు ప్రకటించినటువంటి మనకు సూపర్ 6 పథకాల్లో ఎక్కువ భాగం మహిళలకే పథకాలు అయితే ఉన్నాయన్నమాట. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎక్కువగా ఉన్నారు, అందులోనూ మహిళా ఓటర్లు ఎక్కువగా ఉండడంతో మనకు మహిళల ఆర్థిక అభివృద్ధి ధ్యేయంగా మహిళలను ఆర్థికంగా ఎదిగితే రాష్ట్రం కూడా ఆర్థికంగా బాగుపడుతుందనే ఉద్దేశంతో మనకు మహిళల కోసం అయితే ఈ పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మహిళలకు ఈ సెప్టెంబర్ నెలలో, అంటే రేపు 1వ తారీఖు సెప్టెంబర్ నెల మొదలవుతుంది. ఈ సెప్టెంబర్ నెలలో మనకు మొట్టమొదటిగా మనకు అమలయ్యే పథకం ఏంటంటే మహిళలందరికీ కూడా మన cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇచ్చారండి. ఇక ఈ 1500 రూపాయల పథకంతో పాటు తల్లులందరికీ కూడా 15,000 రూపాయల పథకాన్ని కూడా ప్రారంభించబోతున్నారు. ఇక మొట్టమొదటిగా ఈ సెప్టెంబర్ నెలలో అమలయ్యే పథకం చూసుకుంటే మహిళలందరికీ కూడా, అంటే తల్లులు ఎవరైతే ఉన్నారో, పిల్లల్ని ఎవరైతే బడికి పంపుతున్నారో, అంటే 1వ తరగతి నుంచి కూడా ఇంటర్మీడియట్ వరకు, అంటే +2 వరకు, 12వ తరగతి వరకు కూడా ఎవరైతే పిల్లలను బడికి పంపిస్తున్నారో, పిల్లలను బడికి కాలేజీలకు, వాళ్ళందరికీ కూడా మనకు అమ్మఒడి, అంటే గతంలో అమ్మఒడి అంటే మీకు అర్థమవుతుందని చెప్తూ ఉన్నాను, ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు. ఇక ఇప్పుడు మన ప్రస్తుత ప్రభుత్వం ఏంటంటే మనకు తల్లికి వందనం అనే పేరునైతే తీసుకురావడం జరిగింది. ఈ తల్లికి వందనం అనే పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది పిల్లలు బడికి కాలేజీకి వెళ్తున్నా, అంటే మీ ఇంట్లో ఇద్దరు పిల్లలు వెళ్తున్నా, ముగ్గురు పిల్లలు వెళ్తున్నా, నలుగురు పిల్లలను బడికి పంపిస్తూ ఉంటే కూడా ఆ యొక్క తల్లుల ఖాతాల్లోకి తల్లికి వందనం పథకం ద్వారా వారికి ఒక్కో పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున, మనకు గత ప్రభుత్వం చూసుకుంటే 13,000 మాత్రమే ఇచ్చేది. ఇక ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఒక్కో పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా మనకు 30,000 రూపాయలు అయితే, ఇద్దరు పిల్లలు ఉంటే 30,000 రూపాయలు, ముగ్గురు పిల్లలు ఉంటే 45,000 రూపాయలు, నలుగురు పిల్లలు ఉంటే మనకు 60,000 రూపాయలు, ఇలా మనకు 15,000 15,000 ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక ఈ మధ్యకాలంలోనే మన నారా లోకేష్ విద్యాశాఖ మంత్రి గారు కూడా మనకు పర్యటన అయితే చేస్తున్నారు అనమాట, స్కూళ్ళ పర్యటన. ఆయన ఈ నేపథ్యంలోనే తల్లులందరికీ కూడా, అంటే ప్రభుత్వం ఏర్పడి కేవలం 2 నెలలు మాత్రమే అయింది. ఇక మనకు సెప్టెంబర్ వస్తే 3వ నెల. ఈ సెప్టెంబర్ నెలలో ఖచ్చితంగా తల్లులందరికీ కూడా, ఎందుకంటే పిల్లలు బాగా చదువుకోవడానికి డబ్బులు అనేది ఉపయోగపడతాయని, తల్లిదండ్రులకు ఉపయోగపడతాయని కూడా మనకు ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లుల ఖాతాల్లోకి యొక్క పథకం యొక్క డబ్బులు అయితే జమ చేయబోతున్నారనమాట. ఇక త్వరలోనే, అంటే ఈ సెప్టెంబర్ నెలలోనే కీలక నిర్ణయం తీసుకుని ఈ పథకానికి సంబంధించి మనకు బడ్జెట్ అనేది కేటాయించి ఆ బడ్జెట్లో భాగంగా సెప్టెంబర్లో పూర్తి స్థాయి బడ్జెట్ కూడా ప్రవేశపెడతామని మన సీఎం గారు అయితే తెలియజేశారు. కాబట్టి ఈ పూర్తి స్థాయి బడ్జెట్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులందరికీ కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకాన్ని అయితే ప్రారంభిస్తారు. ఈ తల్లికి వందనం పథకం ద్వారా అక్క చెల్లెమ్మకు ఇద్దరు పిల్లలు ఉంటే 30,000, ముగ్గురు పిల్లలు ఉంటే 45,000 రూపాయల చొప్పున అయితే మీ యొక్క ఖాతాకే నేరుగా రావడం జరుగుతుంది. కాబట్టి ఈ పథకం మొట్టమొదటిగా మనకు ఈ సెప్టెంబర్ నెలలో అయితే అమలవుతుందన్నమాట. ఇక మహిళలందరూ కూడా తప్పకుండా Aadhaar card, ration card, bank account ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. మీకు అమౌంట్ అనేది వెంటనే విడుదలవుతుంది. ఇవన్నీ కూడా మీరు రెడీగా ఉంటేనే మీకు పైసలు అయితే జమ చేయడం జరుగుతుంది అనమాట. ఇక రెండోదిగా చూసుకుంటే మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలందరికీ కూడా రెండవ అతిపెద్ద పథకం. ఇక రెండవ పథకం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయస్సు కలిగి అన్ని కులాలకు సంబంధించి, అంటే గత ప్రభుత్వం లాగా కులాల వారీగా పథకాలు అయితే ఇవ్వలేదండి. ఇక్కడ మన cm Chandrababu Naidu గారు అన్ని కులాల వారికి కూడా మనకు పథకాన్ని అయితే అమలు చేస్తున్నారు. మనకు ada bidda Nidhi మహాశక్తి పథకంలో భాగంగా ada bidda Nidhi కింద ప్రతి మహిళకు కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలనైతే ఇవ్వనున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో కూడా ఆయన ఈ యొక్క పథకానికి సంబంధించి నిధుల విడుదలకైతే గ్రీన్ గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇక ఆ హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళలందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుంది. ఇక ఈ పథకానికి సంబంధించి కూడా ఈ సెప్టెంబర్ నెలలో అప్లికేషన్ అనేది విడుదల చేయబోతున్నారు. ఇక మహిళలందరూ కూడా మనకి యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా మీరు దరఖాస్తు చేసుకోవడానికి రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా మీరు ఉండాల్సి ఉంటుంది. Ration card, Aadhaar card, bank account, phone number, ఈ 4 పత్రాలు కూడా మీరు రెడీగా పెట్టుకోవాలండి. ముఖ్యంగా రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇక ఆధార్ కార్డు కూడా తప్పనిసరిగా ఉండాలి. ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుని ఉన్నట్లయితే మీకు 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళలందరూ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే ప్రతి నెల కూడా 1500 రూపాయలు అయితే ఇస్తారు. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మనకు ఈ పథకం డబ్బులు జమ కావాలంటే తప్పకుండా మీరు అన్ని కూడా దరఖాస్తు చేసుకుని రెడీగా పెట్టుకోండి. మీకు డబ్బులు అయితే వేయబోతోంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా మనకు ఈ సెప్టెంబర్ నెలలో మహిళలకు 2 పథకాలను విడుదల చేస్తూ కూడా మన cm Chandrababu నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అక్క చెల్లెమ్మలందరికీ కూడా ఈ పథకాలు అయితే జమ అవుతాయి. ఇక పెన్షన్ ఎవరైతే వితంతు పెన్షన్ తీసుకుంటూ ఉంటారో, అంటే మధ్యలో ఏదైనా ప్రాబ్లం వచ్చి వితంతు పెన్షన్ తీసుకుంటూ ఉంటారో అటువంటి వారికి అయితే ఈ యొక్క పథకం అనేది వర్తించదు. మిగిలిన వారందరికీ కూడా ఈ పథకం అనేది వర్తిస్తుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ సెప్టెంబర్ నెలలోనే ఈ పథకాల విడుదలకు cm Chandrababu నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి వచ్చిన అప్డేట్. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.